శ్రీ ప్రజా వైద్యశాల యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు గృహ వైద్యం ఏమిటంటే ఉలవలు. ఉలవలు అనేది ఈ విధంగా ఉంటాయి. ఇవి వీటిల్లో తెలుపు, ఎరుపు అనేవి ఉంటాయి. నలుపు మూడు రకాలు వస్తాయి. ఇది ఈ ఉలవలు అనేది జీర్ణశక్తిని బాగా మెరుగుపరుస్తుంది, ఆకలి బాగా చేస్తుంది, మలబద్ధకం లేకుండా చేస్తుంది, గ్యాస్ ట్రబుల్ని బాగా తగ్గిస్తుంది. అంతేకాకుండా ఈ ఉలవలతో రుబ్బుకొని వడలు చేసుకోవచ్చు. మరియు వడలతో పాటి వాటిని నానబెట్టుకొని గుగ్గుళ్ళుగా కానీ చేసుకోవచ్చు. ఈ ఉలవ చారులో కొంచెం సైంధవలవణం కలుపుకొని ఉదయం సాయంత్రం కానీ లేకపోతే రోజుకు ఒక్కసారి కానీ తాగుతూ ఉంటే ఆ యొక్క కిడ్నీల్లో రాళ్ళు అనేది కరిగిపోయేసి మూత్రం ద్వారా బయటకు వస్తుంది. ఐరన్ బాగా తక్కువ ఉండేవాళ్ళు, రక్తము బాగా తక్కువ ఉండేవాళ్ళు దీన్ని వాడుకుంటున్న రక్తం అనేది బాగా పెరుగుతుంది. ఇది పౌడర్ రూపంలో కానీ చేసుకొని, పౌడర్ వేయించుకొని పౌడర్ రూపంలో చేసుకొని ఉదయం సాయంత్రం పాలలో కలుపుకొని తాగుతున్నా కానీ బాగా తగ్గుతుంది. ఇది B one, B B six, B twelve, iron, calcium, magnesium ఇవన్నీ పోషక విలువలు దాంట్లో ఉంటాయి. గుర్రాలకు కానీ ఎక్కువగా దీన్ని వాడుతుంటారు. ఆ గుర్రాలకు ఉన్నంత శక్తి మనం మానవులు వాడినా కూడా ఆ శక్తి అనేది బాగా వచ్చేసి ఎనర్జీగా యాక్టివ్గా చేస్తుంది. ఈ యొక్క లైక్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.